ఒకనాటి సాయంత్రం భవనాలపై వృక్షాగ్రాలపై కనకాభిషేకం చేస్తున్న సూర్యబింబాన్ని చిన్న కారు మేఘం ఒకటి కప్పివేసింది. ఈలవేసి పిలిచినట్లుగా మరి ఎక్కడ్నుండో పరుగునొచ్చి ఆకాశమంతా అలుముకున్నాయి మేఘాలు. క్షణాల్లో పొద్దు గుంకినట్లయింది. నేలమీద ప్రభంజనుడు కూడా హఠాత్తుగా ప్రతాపం చూపసాగాడు. వర్షదేవతను పిలుచుకురావడానికా అన్నట్లు నేలమీద చెత్త చెదారాల్ని, ధూళి దూసారాన్ని ఆకాశంలోకి ఎగరగొడుతున్నాడు. భీకరంగా ఈలవేస్తూ పెద్ద పెద్ద వృక్షాలను కసిగా ఊపేస్తున్నాడు. ఇంటి తలుపులు, కిటికీ రెక్కలు అతడి ఆగడానికి తట్టుకోలేక ధనధన అంటూ ఆర్తనాదం చేస్తున్నాయి. పై వరండాలో నిలబడి అంజన కాల మేఘాచ్ఛాదితమైన ఆకాశం వంక నిర్వికార నిర్నిమేష దృష్టి నిలిపుంది. సంధ్యశోభతో విలసిల్లవలసిన ఆ ప్రకృతి వలనే తన తరుణ జీవితం కూడా కాల మేఘాచ్ఛాదితమై పోయిందనుకుంటూ అంతులేని విషాదంలో మైమర్చిన అంజనను ముందు పలుచగా పెద్ద పెద్ద చినుకులతో ప్రారంభమై కుండపోతగా కురిసిన వర్షం గాలి విసురుకు వాలుగా వచ్చి పడుతూ తడిపివేయసాగింది. ఆవరణలో ఆగిన కారు నుండి నీలకాంత్ దిగకముందే నౌకరు చూసి గబగబా గొడుగు తెచ్చి అందించాడు. సీట్లో కూర్చునే బయట నుండి గొడుగు విప్పుతూ అప్రయత్నంగా పైకి చూశాడు నీలకాంత్. ప్రాణంలేని ప్రతిమలా వర్షపు జాలులో తడుస్తూ నిలబడిన అంజనను చూసి నిశ్చేష్టుడయ్యాడు. జ్వరంతో తీసుకుంటున్న మనిషి వర్షంలో తడిస్తే ఏమైనా ఉందా? కృష్ణ విరహంలో పడి తన ఆరోగ్యాన్నిలా అలక్ష్యం చేసుకుంటే తను రేయింబవళ్ళు నిద్రాహారాలకు దూరమై చేసిన సేవకి ఫలితమేమిటి? ఒక్క ఊపులో పైకి చేరి ఆమెను సమీపిస్తూ అంజనా అని పిలిచాడు భయాందోళనలతో. అంజనా, ఇలా వర్షంలో తడిస్తే జ్వరం ముంచుకురాదు? కంగారుగా భుజం తట్టాడు. మగతగా కళ్ళు మూస్తూ తూలింది అంజన. కింద పడకముందే పట్టుకున్నాడు నీలకాంత్. తనను చల్లగా తాకుతూ తడిసిన దుస్తుల్లో స్పష్టమవుతున్న ఆమె అవయవ సౌష్టం అతడు ఇన్నాళ్లుగా పెంచుకుంటున్న నిగ్రహంపై ఒక దెబ్బవేసి మోహ వివసుణ్ణి చేసివేసింది. వెర్రి ఆవేశంతో ఆమె వక్షాన్ని బలంగా తన గుండెలకు చేర్చుకున్నాడు. ఎన్నాళ్ల తృష్ణను తీర్చుకుంటున్నట్లు ఆమె చిన్ని పెదవులను గాఢంగా చుంబించాడు. అంజన తను వల్లరి ఒక సుకుమారమైన లతలా నీలకాంత్ బలిష్టమైన బాహువుల్లో వేలాడుతుంటే గదివైపుకు రాసాగడతను. నా ప్రేమంత చంచలమైంది, దుర్బలమైంది కాదు. ఏ విధంగానూ నన్ను మీ వశవర్తిని చేసుకోలేరు. మీరు తలకిందులుగా తపస్సు చేసినా కృష్ణ కర్పించిన ఈ హృదయంలో మీకు అణుమాత్రం స్థానం దొరకదు. కటు గాంభీర్యాలతో ఒకనాటి అంజన కంఠం నీలకాంత్ హృదయంలో ఉరుమువలే పెళ్ళుమండంతో అతడి మోహపు తెర మంచువలే విడిపోయింది.
ఒక శిరీష కుసుమ కోమలని కాలనాగై కాటందినంతగా బాధ పశ్చాత్తాపాలకు లోనయ్యాడు. ఆమెను చటుక్కున మంచం మీద పడుకోబెట్టి దూరంగా తొలిగాడు. మూర్ఛావస్థలో ఉన్న ఆమెను దుష్టవాంఛతో తాకినందుకు ఎంతగానో లజ్జితుడయ్యాడు నీలకాంత్. అంజన ఎంతగా నీలకాంత్తో కలిసిపోదామనుకుందో అతడు ఆమె నుండి అంతగా వేరైపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆధ్యాత్మిక పదంలో ఆత్మనిగ్రహం కూడదీసుకోవడానికి కేవలం వేదాంత గ్రంథపఠనం వల్ల అట్టే ప్రయోజనం లేదనుకున్నాడేమో. సాధు సన్యాసుల సాంగత్యం కూడా జీవితంలోకి ఆహ్వానించాడు. బయటికి వెళ్ళాడంటే ఏ సన్యాసినో వెంటబెట్టుకురావడం తరచుగా జరుగుతుంటుంది. వారిని ఒకటి రెండు రోజులుంచుకుని వేదాంత చర్చ జరపడం, ముష్టాన్న భోజనాదులతో సంతృప్తిపరిచి సాగనంపడం చేస్తూ ఉంటాడు. అంతకంతకు విపరీతమవుతున్న అతని చర్యలకు అంజన కుమిలిపోని క్షణం లేదు. ఒక ఆదివారం ఉదయం బయటకు వెళ్లిన నీలకాంత్ ఓ సన్యాసితో తిరిగొచ్చాడు. సన్యాసిగారు తినే భోజనపు వివరాలు తెలుసుకుని వంట మనిషితో చెప్పొచ్చాడు. గదిలో తివాసీ మీద సన్యాసిని ఆసీనుణ్ణి చేసి వేదాంత చర్చకు కూర్చున్నాడు. భోజనాల వరకు అనర్గళంగా సాగింది చర్చ. భోజనాలు చేసొచ్చి తిరిగి కూర్చున్నారు. ముఖమంతా ఎలాగో చేసుకుని అంజన గదిలోకొచ్చాడు రాఘవులు. యజమాని ప్రవర్తన అతడికి ఎంతమాత్రం నచ్చలేదు. మాణిక్యంలాంటి పెళ్ళాన్ని పెట్టుకుని బాబుగారికి ఈ వయసులో వైరాగ్యమేమిటమ్మా? చూస్తూనే ఉన్నావు కదమ్మా, ఒక్క మాట కూడా మందలించో. చూస్తుండగానే నీ సంసారాన్ని గంగలో కలిపి సన్యాసుల్లో కలిసిపోయేటట్లున్నారే. మరీ దగ్గరగా వచ్చి గుసగుసగా, పైగా తనకింకా పెళ్లి కాలేదని సన్యాసివాడితో చెబుతున్నాడమ్మా. సాధనలో ఏకాగ్రత కుదురుతుందని చెప్పి ఓ దమ్ము పీల్చి చూడమంటూ గొట్టంలో గంజాయి దట్టించి బాబుగారికిస్తుంటే చూసి నా ఒళ్ళు జలదరించి పరిగెత్తుకొచ్చానమ్మా అని చెప్పాడు. ఈ భంగు కూడా మరొకటా? అంజన నెత్తిన పిడుగుపడినట్లయింది. చరచరా గది దగ్గరకు వెళ్లి కొద్దిసేపు ఆగింది. గదిలో నుండి మాటలు వినిపిస్తుంటే. ఇంత చిన్న వయసులో ఈ ఆత్మజ్ఞానం కలగడం ఆశ్చర్యమే నీలకాంత్. వివాహం చేసుకుని స్త్రీ మాయాలంపటంలో తగులుకోకుండా మేల్కొన్నావు. నీకు శుభమవుతుంది. బ్రహ్మచర్యంలో ఆత్మ దీప్తివంతమవుతుంది. స్వేచ్ఛ, ధైర్యం ఏర్పడతాయి. కామానికి లొంగిన వారు నా దృష్టిలో కాదనుకో, పశుపక్షాదులతో సమానమైన మనిషికి ప్రత్యేకమైన విలువేముంది? లేకపోతే లేకపోయింది, కాని తమరి ఇక్కడి వేంచేస్తే ఒక కాపురం నిలబడుతుంది స్వామిగారు. స్వరంలో కటు వ్యంగ్యాలు వ్యక్తపరుస్తూ గదిలో ప్రవేశించిన అంజనను చూసి త్రొట్టుపడ్డాడు నీలకాంత్. ఎవరమ్మా నువ్వు? శాంతంగా ప్రశ్నించాడు సన్యాసి. ఆయన భార్యను. ఏనాటికో ఒకనాటికి తను ప్రేమించిన వాడికి భార్య కాబోతున్న ఆమె నోట ఆ మాట రావడం నీలకాంత్కు విస్మయంగానూ వెగటుగానూ తోచింది. ఆమె హఠాత్తుగా రావడం వల్ల కలిగిన కలవరపాటును అణుచుకుంటూ కంఠంలోకి కటుదనం తెచ్చుకుని, నీకిక్కడ పనేముందంజనా, వెళ్ళు అన్నాడు.
సన్యాసి లేచి నిలబడుతూ, ఈ చిన్నది నీ భార్య. ఆమెను వివాహంతో దగ్ధం చేసి నువ్వీ బ్రహ్మచార్య దీక్ష పుచ్చుకుని కర్మసన్యాసం చేసి పొందబోయేది ఏం లేదు నాయనా. ఇహపరాలు రెండూ నువ్వు కాదు, సంసారంలో కర్మయోగివై మోక్షం సాధించుకో. నీకింతకంటే సులభతరమైంది లేదు అని భిక్షపాత్రను దండాన్ని అందుకుని చరచరా వెళ్ళిపోయాడు. ఎంతోసేపు నిశ్శబ్దం గడిచాక వివర్ణమైన ముఖాన్ని పైకెత్తాడు నీలకాంత్. నేను ఈ విధంగా కూడా సుఖపడ్డం చూడలేవా? ఒక నిష్ఠూర వీక్షణం నీలకాంత్ ముఖం మీదకి విసిరి చూపులు తిప్పుకుంటూ, నేను పవన తప్ప ప్రపంచంలో ఆడవాళ్లే లేరా అందామె. ప్రపంచంలో విషసర్పాలు కొల్లలు, కాని ప్రాణం తీయడానికి ఒక్కటి చాలు. కటువు గాంభీర్యం మేళవించని క్రోధావేశాలు పెంచుకుంటూ తిరిగి అన్నాడు. నా బాధ నీకు అర్థం కాదు. నువ్వు నా దగ్గర ఉండడం వల్ల ఆ బాధ రెట్టింపవుతుంది. నిన్ను సాగనంపితే గాని నాకు మనశాంతి లేదు. ఆవేశంగా తన గదిలోకి వెళ్ళిపోయి ఐదు నిమిషాల్లో తిరిగొచ్చాడు డ్రెస్లో, చేతిలో సూట్ కేసుతో. ఎక్కడికి? నీ పీడ వదిలించుకోవడానికి. విసురుగా వెళ్ళిపోయాడు. నిశ్చేష్టురాలై నిలబడిపోయింది అంజన. నీలకాంత్ స్టేషన్లో వదిలిన కారు తీసుకొచ్చేసిన డ్రైవర్ని అడిగింది. బాబుగారు ఎక్కడికి వెళ్లారు జగ్గా? చెప్పలేదమ్మా. తను తిరిగి రావడానికి ఎన్నాళ్లు పడుతుందో చెప్పలేనని అమ్మగారితో చెప్పమని చెప్పారండి. వారం కావచ్చు, సంవత్సరం కావచ్చు, సంవత్సరాలు కావచ్చు అని అన్నారండి. యజమానురాలి దిగాలు ముఖం చూసి తిరిగి అన్నాడు జగ్గడు. కీచులాడుకున్నారమ్మా. ఓస్, ఎన్నాళ్ళు వెళతారులేండి బాబుగారు. పెళ్లం మీద అలక ఎన్నాళ్ళుంటుంది మొగుడికి? నీలకాంత్ కృష్ణ కోసం వెళ్ళి ఉంటాడోండంలో సందేహం లేకపోయింది అంజనకు. మరనాడు ఇంటికి తాళం పెట్టి పుట్టింటికి వెళ్ళింది అంజన. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు అల్లుడు వెంటలేకుండా ఒంటరిగా వచ్చిన కూతుర్ని చూసి. ఏదో బొంకి వారిని ఊరుకోబెట్టింది. కాని అక్కడి సంగతులు ఒక్కటి కూడా బయటపడనీలేదు అంజన. అక్కడున్న వారం రోజులు తన గదిలో కిటికీ ముందు కూర్చుని దీర్ఘాలోచనలో గడిపేది వీధిలోకి చూస్తూ. ఇంటి ముందు పరబ్రహ్మంగారు కృష్ణ ఇంటిని పడగొట్టించి తన మేడకు కలుపుకుని మరో మేడ నిర్మింపజేస్తున్నారు. ఒకనాడు తన హృదయంలో కృష్ణకు కట్టిన ప్రేమ మందిరం కూలగొట్టి మరో మూర్తికి నూతన మందిరం నిర్మాణం గావించింది. అతడు మాత్రం అందు నిలవడానికి ఒప్పుకోక వెర్రిభ్రమతో పారిపోతున్నాడు. వారం రోజులు అక్కడుందో లేదో తిరుగు ప్రయాణం పెట్టుకుంది అంజన. అప్పుడే వెళతావా? అల్లుడికి ఉత్తరం రాస్తాంగా, వచ్చి తీసుకువెళ్తాడు అన్నారు తల్లిదండ్రులు. అయినా నిలవకుండా భర్తింటికి వచ్చేసింది అంజన. అనుక్షణం భర్త ఆగమనానికే నిరీక్షించసాగింది. తిరుపతి దగ్గర ఒక చిన్న గ్రామం. నారపాక వేసున్న ఓ చిన్న ఇంటి గుమ్మం ముందు నిలబడ్డాడు నీలకాంత్. గుమ్మంలో ఓ వృద్ధ స్త్రీ చేటలో బియ్యం పోసుకుని ఏరుతోంది. కృష్ణ అనే అతడు ఇక్కడే ఉంటాడావ్వా? ముందు గదిలోనే ఏడు ఎనిమిది మంది చిన్నపిల్లలు పలకలు పట్టుకుని కూర్చునున్నారు. తను పరబ్రహ్మగారిని కృష్ణ వివరాలు అడగ్గా తిరుపతి దగ్గరలో ఓ పల్లెటూళ్ళలో వీధిబడి పెట్టుకుని జీవనాధారం చేస్తున్నాడట అని చెప్పడం నిజమనిపించింది.
వృద్ధ స్త్రీ చేట తీసుకుని లోనికి వెళ్ళి, ఎవరో వచ్చారు మీకోసం, చూడు బాబూ అని చెప్పింది. రెండు నిమిషాల తర్వాత తల తుడుచుకుంటూ వచ్చాడు కృష్ణ. ఓ మీరా అంటూ చటుక్కున లోనికి వెళ్ళిపోయాడు. ఒకటి రెండు నిమిషాల తర్వాత ఆ స్త్రీ ఒక పలక తెచ్చి నీలకాంత్కిచ్చింది. దానిమీద రాసిందాన్ని చదువుకుని ఒక్క నిట్టూర్పు విడిచాడు నీలకాంత్. ఒకనాడు ఎవరి సొత్తు కానప్పుడు మీ సొత్తును ప్రేమించిన మాట నిజమే. ఇప్పుడు నాకు దానిమీద ఆశ వ్యామోహాలు లేవు. మీకుండే దురాలోచనలు తొలగించుకోండి. నన్ను వెంటాడి నా ప్రాణం తీయడానికి ప్రయత్నించకండి. నాకు ప్రాణభిక్ష పెట్టి నన్నిలా బ్రతకనీయండి. మిమ్మల్ని ఇదే ప్రార్థిస్తున్నాను. అతడు లోపలున్నాడా? ఇప్పుడే వస్తానంటూ చొక్కా వేసుకుని దొడ్డివైపు నుండి వెళ్ళాడండి. నీళ్లు మరీ మరిగిపోతున్నాయి. మరెప్పుడొస్తాడో ఏమో. ఉసూరుమంటూ ముందు గదిలో ఓ బల్ల మీద కూర్చున్నాడు నీలకాంత్. భగవాన్, ఈ పిరికివాణ్ణి అంజన దగ్గరికి తీసుకెళ్లే ఉపాయమేమిటి? ఆమె మొదటే పిరికివాడు పిరికివాడు అని ఈసడిస్తుందే. గంట సేపైనా పంతులుగారు రాకపోయేసరికి పిల్లలు పలకలు పుచ్చుకుని వెళ్ళిపోయారు. ముసలావిడ పొయ్యి చల్లారిచొచ్చి కూర్చుంది. కృష్ణ అమ్ముండాలి కదా అవ్వా, లేదా? అయ్యో మీకు తెలీదా బాబూ, మూడు నెలల క్రిందట యాత్రలు చేస్తుండగా రామేశ్వరంలో జ్వరంతో తీసుకుని పోయిందట ఆయమ్మ. మరురోజు ఉదయం వరకు కృష్ణ రాలేదు. ముఖం తప్పించిన అతడు ఇక ఇప్పుడప్పుడే ఇంట్లో అడుగు పెడతాడని అనుకోలేదు నీలకాంత్. ఇక ఎన్నాళ్ళని భోజనానికి హోటలైనా లేని ఈ పల్లెటూళ్ళలో పడుండడం. రాత్రి అలా వెళ్లి బస్టాండ్లో ఉన్న టీ కొట్లో రెండణాలు పారేసి ఓ కప్పు టీ తీసుకుని ఇంతవరకు ఉన్నాడు. నిన్నట్నుండి తిండి తిప్పల్లేవు. వారం రోజుల తర్వాత తిరిగి రావడానికి నిశ్చయించుకుని తిరుపతి కొండెక్కాడు నీలకాంత్. మూడు రోజులు శ్రీనివాసుని దర్శనం చేస్తూ కొండమీద తీర్థాలు చూస్తూ గడిపాడు. సాయంత్రం కొండ దిగాలని నిర్ణయించుకుని దైవదర్శనానికి వెళ్ళాడు. నీలకాంత్ ధ్వజస్తంభం దగ్గర నిలబడుండగా ధర్మదర్శనం క్యూలో కృష్ణముఖం కనిపించింది. ఏమైనా ఇక అతన్ని తప్పించుకోనీను అనుకుని అతడి కోసం వేచి నిలబడ్డాడు. గంట తర్వాత దైవదర్శనం చేసుకుని యువతలకొచ్చిన కృష్ణ నీలకాంత్ను చూసి చూడనట్లు తప్పించుకుని వెళ్లబోతుంటే నీలకాంత్ వెనక నుండి వెళ్లి భుజాలు పట్టుకుని, కృష్ణ, భయ అపోహలతో ఎందుకిలా నా నుండి పారిపోతున్నావయ్యా అన్నాడు. హంతకుడి బారి నుండి పారిపోకేం చెయ్యాలి? ఏం లేకున్నా నాకు జీవితేచ్ఛ ఉంది. హంతకుణ్ణని ఎలా అనుకుంటున్నావు? తన భార్య ప్రియుని కోసం వెతికే వ్యక్తి ఉద్దేశం ఏమై ఉంటుందో ఆ మాత్రం తెలుసుకోలేని మూర్ఖుణ్ణి కాను. ఖచ్చితంగా నువ్వో పెద్ద మూర్ఖుడివి. అందుకే నిన్ను ప్రేమించి అంజన అంత దుఃఖం తెచ్చుకుంది అని ఒక్క నిట్టూర్పు విడిచి తిరిగన్నాడు. అంజన కోరిక మీద నిన్ను తీసుకుపోవడానికి వచ్చాను. ఇప్పుడు పడిన తిప్పలు చాలు, మళ్లీ పారిపోయి మరింకా తిప్పలు పెట్టకు నన్ను. ఎందుకు తీసుకుపోయి మీ ప్రణయ సామ్రాజ్యంలో ముల్లులా ఉన్న నన్ను తొలగించుకుందామనా?
ఎంత చెప్పినా నీ మాట నీదే కదయ్యా, నుదురు కొట్టుకున్నాడు నీలకాంత్. ఎక్కడ ప్రణయం బాబూ, నా జీవితంలో ప్రళయం సృష్టించి వదిలిందామె. అయోమయంగా ముఖం పెట్టాడు కృష్ణ. ప్రపంచంలో ఏ శక్తినైనా లొంగదీసుకోవచ్చు, అధికారం పూనొచ్చు. కాని మనిషి మనసుందే, ముఖ్యంగా స్త్రీ మనసుపై అధికారం పొందడానికి అదృష్టం కావాలి. శోభననాటి రాత్రి అంజన చెప్పివేసింది అదివరకే తన మనసు మరొకరికి అంకితమైందని. నన్ను ప్రేమించి నాతో కాపురం చేయడం అసంభవమని కూడా చెప్పింది. ఆమె నాది కాదని తోచిపోయిన క్షణం నుండే ఆమె మనసు గెలుచుకున్నవాడికే ఆమెను అర్పించడానికి సిద్ధపడ్డాను. పద, ఈ మందిరంలో ఈ మాటలేమిటి? ఎక్కడైనా ఏకాంతంగా కూర్చుని సంగతి సవిస్తరంగా చెబుతాను. అదేమిటి, నాతో రావడానికి సందేహిస్తున్నావా? నా దగ్గర పిస్టల్లాంటి హత్యాయుధాలేం లేవయ్యా, కావలిస్తే చూసుకో. పావుగంట తర్వాత ఓ సెలయేటి జలధార దగ్గర కొండల మధ్య రాళ్లమీద కూర్చున్నారిద్దరు. నీలకాంత్ నుండి సంగతంతా విని అన్నాడు కృష్ణ. భార్య మరొక పురుషుణ్ణి ప్రేమించాను అనగానే అతడికే అర్పించి వేయడమంత మంచితనం మీ జీవితంలో సుఖపడనీదండి నీలకాంత్ బాబు. ఆడది ఒకనాడు బలాత్కారంగా లొంగదీసుకుంటే మర్నాటి నుండి చచ్చిన పాములా పడుండదు. మీరు పొరపాటు చేశారు. కృష్ణ, నువ్వేనా ఈ మాటంటోంది? విస్మయంగానూ అనుమానంగానూ చూశాడు నీలకాంత్. కసురుగాయను పండు చేసుకోవాలని నలిపితే మెత్తబడుతుంది. దానికి రుచి సహజ మాధుర్యం వస్తాయా? మనసులేని మనిషిని బలాత్కారంగా అనుభవించడమంత అమానుషం మరొకటుందా మానవ జీవితంలో? ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించిన నువ్వే ఈ మాట చెప్పడం ఆశ్చర్యంగా ఉంది. ఆమెను నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా లేవా? అదెలా సంభవం నీలకాంత్ బాబు? ఒకరి భార్యను మరొకరు ఏలుకోవడం ఎంత అసహజ అనుచితాలో చెప్పండి. మీరు నాకిది చెప్పడమూ బాగాలేదు, నేను ఆశపడి మీతో రావడమూ బాగాలేదు. ప్రేమను అంచనా వేయడంలో అంజన పూర్తిగా పొరపడింది. దీర్ఘమైన నిట్టూర్పు విడిచాడు. ఒకనాడు ఆమెను నేనెంత గాఢంగా ప్రేమించానో మీకు తెలీదు నీలకాంత్ బాబు. నా కాళ్లకు బంధంగా అప్పుడు మా అమ్మ లేకుంటే అంజనను చేజార్చి వెళ్లేవాణ్ణా? డబ్బు కొల్లలుగా ఉన్నవాణ్ణి కాదు. కంసమామ వంటి జగన్నాథరావు బారి నుండి ఎంత దూరం పారిపోవలసొచ్చేదో, ఎక్కడెక్కడ తిరగవలసొచ్చేదో. అంజనా నేను అయితే పక్షుల్లాగా ఏ చెట్టు కిందనో పడుకుంటూ ఉన్నపూట తింటాం, లేనిపోటు లేదు. కాని ఈ తిప్పలన్నీ ముసలామెను ఎక్కడ పెట్టను? ఒక విధంగా అమ్మ కోసం అంజనను వదులుకున్నా. అమ్మ కూడా నన్ను విడిచిపోయింది. భారంగా తల వంచాడు కృష్ణ. గతజల సేతుబంధనం. ఇప్పుడదంతా వద్దు. అంజనను నువ్వు పెళ్లాడ్డానికి నిరాకరిస్తే ఆమె బ్రతకదు. నిన్నిలా విడిచిపెట్టను నేను. ఒకవేళ ఆమె కన్యత్వం విషయంలో నీకు అపనమ్మకం తోస్తే నన్నైతే నమ్మకపోవచ్చు. నీ అంజనను విశ్వసించవా? ఆమెను నీకు పరిశుద్ధంగా అప్పగించడానికి నేనెంత నిగ్రహం తెచ్చుకున్నానో, ఎన్ని తిప్పలు పడ్డానో ఎలా చెప్పను. ఉద్దేశపూర్వకంగా ఆమె భుజం మీద చేవేసే సాహసం కూడా నాకు లేకపోయింది.
నవ్వుతూ ముఖం పైకెత్తాడు కృష్ణ. మీ ముఖం చూస్తేనే సత్యాసత్యాలు తేలిపోతున్నాయి. అంజనను అడగవలసిన అవసరం లేదు. కాని నా పరిస్థితి మీరు కొంచెం వివేకంతో ఆలోచించండి. వీధిబడి పెట్టుకుని నా పొట్ట పోసుకుంటున్నాను. అంజనను పెళ్లాడి ఏం సుఖపెట్టగలను? కూతురు మరొకరికి ఇల్లాలై హాయిగా కాపురం చేసుకుంటున్నప్పుడే పూర్వపు మచ్చ ఎక్కడ బయటపడుతుందోనన్న భయంతో నన్ను హత్య చేసే ప్రయత్నాలు అంత గట్టిగా చేశాడా జగన్నాథం గారు. మరిప్పుడు కూతుర్ని మొగుని విడిపించి నేను పెళ్లాడానంటే నాకింక భూమి మీద జీవించే అవకాశం ఉంటుందంటారా? నన్నిలా బ్రతకనియండి. చంపుకున్న ఆశలు తిరిగి రెచ్చగొట్టకండి. నా లక్షలకు నిన్ను అధికారిని చేస్తానులేవాయ్. దంపతులు చక్కగా ఫారెన్లో కాపురం పెడుదురుగాని. జీవరహితమైన నవ్వొకటి నవ్వాడు నీలకాంత్. నయం, పరలోకంలో పెట్టమన్నారు కాదు. ఉల్లాసంలో తేలిపోయాడు కృష్ణ. అంజనా వచ్చారా? భర్త కంఠం విని ఆనందంతో ఇటు తిరిగిన అంజన అతడితో పాటు గదిలో ప్రవేశించిన కృష్ణను చూసి అంతగా ముడుచుకుపోయింది. ఎవరి తలపు వలపు తీపిలో ముంచేదో, ఎవరి సన్నిధి వెన్నెల సీమగా తోచేదో అతడిప్పుడు తనను అపహరించుకుపోయే ఒక రాక్షసుడిలా కనబడుతున్నాడు. నీలకాంత్ చిలిపిగానూ ఉత్సాహంగానూ, వచ్చాను, నీ కృష్ణను పట్టి తెచ్చాను, ఇహ నీ ఇష్టమొచ్చిన శిక్ష విధించుకో అన్నాడు. అంజనా, నన్ను క్షమించు. ఎక్కువగా మాట్లాడలేకపోయాడు కృష్ణ. ఒక్క క్షణం స్థిరంగానూ గంభీరంగానూ చూసింది కృష్ణను అంజన. ఆ చూపులో ఎన్నో ఆక్షేపణలు, ఎంతో నిరసన కనిపించాయి కృష్ణకు. ఆ చూపులో తనను నిలువునా దగ్ధం చేసే అగ్ని కూడా ఉందేమో అనిపించింది. బాబుగారు, స్నానానికి నీళ్లు తోడ్నా? నీలకాంత్ అద్దంలో చూసుకున్నాడు ముఖాన్ని. తైల సంస్కారం లేక పీచులా రేగిపోయింది జుట్టు. గెడ్డం బాగా పెరిగిపోయి అసహ్యంగా కనబడుతోంది. చేసుకోవాలనున్న ఒంట్లో ఓపిక లేదు. ఒళ్లంతా నొప్పులుగా నీరసంగా ఉంది. వేళకు నిద్రాహారాలు లేక ఆరోగ్యం చెడిపోయింది. రాత్రి ట్రైన్లో జ్వరం కూడా వచ్చినట్లుంది. గెడ్డం రేపు చేసుకుందాం లెమ్మని నీళ్లు తోడమని చెప్పాడు నౌకరుకు. స్నానానంతరం నీలకాంత్ కృష్ణ భోజనం చేశారు. నీలకాంత్ తన పడకగదిలోకి వెళ్లి పడుకున్నాడు. సాయంత్రం కృష్ణతో టీ తీసుకోవడానికి నౌకరొచ్చి పిలిచాడు. కాని నీలకాంత్ జ్వరంతో లేవలేకపోయాడు. ఆ సంగతి తెలిసి కృష్ణొచ్చి పలకరించి అక్కడే టీ తీసుకుని సాయంత్రం అలా తిరిగొస్తానని చెప్పి బయటకు వెళ్ళాడు. దీపాలు వెలిగించాక నౌకరు అంజన గదిలోకొచ్చి, తలనొప్పి మందు ఎక్కడ పెట్టారమ్మా అన్నాడు. ఎందుకు, ఎవరికి కావాలి? బాబుగారికి తలనొప్పిగా ఉందట. అంజన లేచి బీరువాలో ఉన్న మందు తీసుకుని నీలకాంత్ గదిలోకి వెళ్ళింది. తలనొప్ప ఎప్పటినుండి? సాయంకాలం నుండి. అతడి కణతకు రాద్దామని అంజన మందు చేతికి తీసుకుంటుంటే నీరసంగా, నువ్వెందుకు, రాఘవులకి వ్రాస్తాడు అన్నాడు నీలకాంత్. నాకు జ్వరం వచ్చినప్పుడు నా నుదుటికి మందు రాసి కణతలు ఒత్తిందెవరో గుర్తుందా మీకు అని నవ్వి నీలకాంత్ కణతలపై చేవేసి ఉలిక్కిపడుతూ, అరే జ్వరం కూడా ఉందే, నాతో చెప్పారు కాదేం అంది అంజన. రాత్రి పన్నెండు గంటల సమయం.
అందరూ నిద్రాదేవి ఒడిలో ఒదిగిపోయిన ఆ నీరవ నిరామయపు వేళ ఏ రసోద్వేగంతో ఎవరితో పూరింపబడుతోందో రివ్వు రివ్వున వీచే చల్లని గాలిలో అత్యంత శ్రావ్యంగా తేలివస్తున్నదొక వంశీనాదం. ఆ రాగసుధకు తన్మయముంది కరతాళ ధ్వనులు చేస్తున్నట్లుగా అప్పుడప్పుడు చెట్ల మీద పక్షులు కిలకిలా రావాలు చేస్తున్నాయి. నీలకాంతుకు చెమటపట్టి విడుస్తోంది జ్వరం. చెమటను పైట కొంగుతో తుడుస్తూ అతడికి నిద్రాభంగం కలగకుండా విసినకర్రతో విసురుతూ నీలకాంత్ పక్కమీద కూర్చున్న అంజన దుఃఖ ఉద్విగ్న హృదయురాలై అతడి వక్షంపై ముఖం పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇక కొన్ని గంటలే ఇతడి సన్నిధి. అతడి ఏర్పాటు ప్రకారం మర్నాడు పది గంటలకు రిజిస్ట్రారు ఆఫీసులో కృష్ణతో తనకు వివాహం జరుగుతుంది. ఇంటికొచ్చాక స్నేహితులకు పార్టీ. మూడు గంటలకు కృష్ణతో ఫారెన్కి ఎగిరిపోతుంది విమానంలో. మెల్లగా కళ్ళు విచ్చాడు నీలకాంత్. విస్మయంగా విహ్వలంగా అంజనను లేవనెత్తి ఏంటంజనా అన్నాడు నీరస కంఠంతో. పైట మీద పడిన మాంగళ్యాలను కన్నులకద్దుకొని పైటలోకి వేసుకుని చాలాసేపు నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె చర్యకు మరింతగా విస్తుపోయాడు నీలకాంత్. తన మీద లేని భక్తి తను కట్టిన మంగళసూత్రం మీద ఎలా ఉన్నదామెకు? ఉదయం కృష్ణను పంపివేయండి. ఎక్కడికి? ఎక్కడి నుండొచ్చాడో అక్కడికి. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు. సూటిగానే చెబుతున్నాను, నేను కృష్ణను పెళ్లి చేసుకోవడం లేదు. మరింతా జరిగింది ఎందుకు? మీ పొరపాటు ఎక్కువగా ఉంది ఇందులో. నాదా? మరి నా మనఃపరివర్తనను గుర్తించలేని మూడులయ్యారు. నేనెలా మూడునయ్యానో నాకు కొంచెం వివరించి చెప్పంజనా, నాకు అయోమయంగా ఉంది. నా కన్నుల్లో కృష్ణ వియోగ విరహాలు తప్ప పతిదేవుల విరహం ఎప్పుడూ చూడలేదా మీరు? చాలాసేపు అప్రభితుడి వలె ఉండిపోయాడు నీలకాంత్. ఆ అసంభవం ఎలా సంభవమైందంటావ్? కొంచెం ఎగతాళిగా కొంచెం కటువుగా అడిగాడు. వివాహానికి ముందు నేను కృష్ణను మనసారా ప్రేమించాను, కోరాను. అమ్మా నాన్న కఠిన చిత్తులై నన్ను మీకు కట్టబెట్టారు. వారిని ఏమీ చేయలేని అసమర్థత మీ మీద ఏసడింపును కలిగించడానికి పూనుకొంది. మిమ్మల్ని దుఃఖపెట్టడమే నాకు సంతోషమనుకున్నాను. కృష్ణ వియోగం దుర్భరం అనిపించి కూడా అలా జరిగింది. కాలప్రభావంలో మనుషులు మనసులు మారిపోతూనే ఉంటాయి. ఇది అసహజమేమీ కాదు కదా. మీ ఆత్మ సౌందర్యం నన్ను ముగ్ధురాల్ని చేసింది. మీకు నా హృదయంలో స్థానం కల్పించడంతో కృష్ణమూర్తి చెదిరిపోయింది. తననే నమ్ముకున్న స్త్రీని ఆమె తండ్రి భయానికి కన్నెత్తి చూడ్డానికి కూడా సాహసించలేని కృష్ణ పిరికితనం, పలాయనం అతడి మీద మనసును విరిచాయి. మనస్ఫూర్తిగా నేను పతి చరణాలకు అంకితం కావడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను ఎవరికీ అప్పగించవలసిన పనిలేదు. వెంటనే మాట్లాడలేదు నీలకాంత్. అతడి ముఖంలో రకరకాల భావాలు కదిలిపోయాయి. చివరికి మెల్లగా స్ఫుటంగా అన్నాడు. నువ్వనుకున్నంత దుర్బలుణ్ణి కాదు నేనంజన. ఒక చంచల హృదయాన్ని స్వీకరించగల సహృదయత నాకు లేదు.
ఊహించని వజ్రఘాతం తగిలినట్లు బాధను వ్యక్తపరుస్తూ, నేనంటే మీకిష్టం లేదా అంది క్షీణస్వరాన. ప్రపంచంలో మనకు ఇష్టమైనవి అందమైనవి చాలా ఉన్నాయి. కొన్నింటికి శిరోధార్యం కాగల అర్హత ఉండదు మరి. స్త్రీ సహజమైన అభిజాత్యాన్ని అహంకారాన్ని వదిలి ఆమె అతడి ముందు నిలబడింది. అతడి నిర్దయాత్మకమైన తిరస్కృతి ఆమెను తీవ్రంగా గాయపరిచింది. ఇక ఏమైనా నేను కృష్ణను పెళ్లాడదలుచుకోలేదు. అతన్ని పంపివేయండి. ఆ పని నా వల్ల కాదు. ఆశపెట్టి తీసుకొచ్చాను, ఒట్టిగా పంపించలేను. నీ మనసు మారితే నా మాట మారాలని లేదు. నువ్వు కృష్ణను పెళ్లి చేసుకుని తీరాలి. హుం, తిరస్కార భావంతో హోంకరించింది అంజన. ప్రపంచంలో ఏ దానమైనా ధర్మంతో కూడుండొచ్చు. కాని అగ్నిసాక్షిగా పెళ్లాడిన స్త్రీనిచ్చివేసేందుకు ఏ ధర్మం ఒప్పుకుంటుందో చెప్పండి. మీకున్న ఏ వస్తువునైనా దానం చేసే హక్కు మీకుండొచ్చు, ఇది మాత్రం లేదు. నిరత్తురుడయ్యాడు నీలకాంత్. ఇది నా ఇల్లు, నేను మీ ఇల్లాల్ని. ఈ అర్హత అధికారాలను కాదనడానికి మీకేం హక్కుంది? చాలా ఉదాసీనంగా మారిపోయాడు నీలకాంత్. నీ ఇల్లైతే ఉండు, నేను వద్దన్ను. ఎవరికోసం ఉంటావో అతడు మాత్రం ఉండడి ఇంట్లో. అంత దుఃఖంలోనూ స్నిగ్ధహాసం చేసింది అంజన. కన్నీటి పొరల నుండి కరుణాజనకంగా అతడి వంక చూస్తూ, నేనెక్కడుంటాను, మీతోడిదే నా గృహసీమ స్వర్గసీమ అంది. పరిహాసం కాదు, నేనిక్కడుండలేను. సరిగ్గా ఈ వారం నాడు నేనిక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. భారత సేవా సమాజం నుండి పిలుపొచ్చింది. స్వార్థపూరితమైన సమస్త బంధాలను తెంచుకుని నేను వెళ్ళిపోతున్నాను. అంజన లేచింది. ఇది పయనం కాదు, పలాయనం. ఎందుకు వెళుతున్నారో తెలుసు. ఎక్కడికి పారిపోయినా మీ భగ్న హృదయానికి స్వాంతన చిక్కదు. ఏ సేవాపదంలోనూ మీరు మనస్ఫూర్తిగా లీనం కాలేరు. ఇది నా శాపమనుకోండి, మీ జన్మ గీతనుకోండి. స్త్రీ నుండి ఏది పొందకపోయినా ఇదైనా పొందాను, ధన్యుణ్ణి అని ముఖం తిప్పుకున్నాడు నీలకాంత్. రిజిస్ట్రార్ ఆఫీసుకు వెళ్లడానికి సిద్ధంగా ఉన్న కారులో పూలహారాల బుట్టను ఉంచడానికి వెళ్లాడు నౌకరు. వెలుపలి గదిలో పెళ్లికొడుకు ముస్తాబులో తన అందం చూసుకుంటూ పట్టుచీర గరగరలతో, గాజుల గలగలతో, పువ్వుల ఘుమఘుమలతో దేవకన్యలా నడిచొచ్చే అంజన కోసం ఎదురుచూస్తున్నాడు కృష్ణ. పెళ్లి పెద్ద నీలకాంత్కు రాత్రి నుండి జ్వరం వదిలినా ఒళ్లంతా బట్ట పిండేసినట్లు నిస్త్రాణగా బద్ధకంగా ఉన్నా లేని ఉత్సాహం తెచ్చుకుని పెళ్లి ఏర్పాట్లలో లీనం కావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఐదు నిమిషాల పాటు విశ్రాంతి కోసం ఈజీ చైర్లో వాలిన నీలకాంత్ టైం దగ్గర పడుతుంటే ఆత్రంగా కేకేశాడు. అంజనా, టైమవుతోంది, త్వరగా రా. సమాధానం రాలేదు. మరో ఐదు నిమిషాలు వేచి అంజన గదిలోకి దారి తీశాడు నీలకాంత్. అంజన కిటికీ ఊచలు పట్టుకుని బయటకు చూస్తోంది. బట్టలు మార్చలేదు, అలంకరణేదీ చేసుకోలేదు. బయట ఎంత సందడిగా హడావిడిగా ఉందో గదిలో అంత నిశ్శబ్దంగా శ్మశాన ప్రశాంతత అలుముకునుంది. ఇంకెప్పుడంజనా, టైమవుతోంది.
అంజన ముఖమిటు తిప్పింది. ఏదో ఆయాసంతో ఉక్కిరిబిక్కిరవుతున్నట్లు ఆమె ముఖం బిర్రగా బిసుకుపోయింది. ఆమె చేతిలో సీసా చూసి గావుకేక పెట్టాడు నీలకాంత్. ఏం పనిచేశావు అంజనా? ఒక్క అంగలో వెళ్లి ఆమెను చేతిలోకి తీసుకున్నాడు. విషాద హాసం చేసింది. ఇంతకంటే గత్యంతరం లేకపోయింది. మెల్లగా అతడి చేతుల నుండి పాదాల మీదకి జారింది. భర్త ముఖంలోకి వాలిపోతున్న కళ్లను విప్పిచూస్తూ క్రమక్రమంగా క్షీణించిపోతున్న గొంతుతో అంది. భర్త కంటే మిన్నైంది, వాంఛించతగింది ఈ ప్రపంచంలో మరేదీ లేదని తెలుసుకున్న స్త్రీ దౌర్భాగ్య వశంచేత పరిత్యక్తైతే ఆమె జీవితం ఎంత దుర్భరమో స్త్రీకి నిర్వచనం తెలిసిన వారికే అవగాహన. సౌరభరహితము సౌందర్య విహీనమైన పువ్వును కూడా దేవుని శిరస్సున పెట్టగలిగితే ఆ పువ్వు పవిత్రతకు మరే పువ్వు సరితూగలేదు. దాని విలువ ఎంతో అపారం. గతంలో నేనెంత పాపమైనా చేసుండొచ్చు, దుష్టమతినే కావచ్చు. భాగ్యవశం చేత నాకు జ్ఞానోదయమైంది. నిండు భక్తి ప్రపత్తులతో నా పతి చరణాలకు నా హృదయం అర్పించుకున్నాను. ఒకనాటి నా కళంక చరిత్ర ఈ నివేదనతో పరిశుద్ధము నిష్కళంకము అయిందనే అనుకుంటున్నాను. ఇక ఏ పాపము నా వెంటరాదన్న సంతృప్తితో కనులు మూస్తున్నాను. ఎంతకు గది నుండి రాని అంజన నీలకాంతలను పిలవడానికి టైం దగ్గర పడుతున్న కొద్దీ ఆత్రం పట్టలేక గది గుమ్మంలోకొచ్చిన కృష్ణ గదిలో కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయాడు. తన కలల రూపు, తన ప్రేమదేవత ఆమె భర్త బాహువల్లరిలో నిర్జీవంగా వాలిపోయింది. ఉన్మత్తుడి వలె ఆమెను హృదయానికి హత్తుకుంటూ వెర్రిగా రోదిస్తున్నాడు నీలకాంత్. చివరికిలా చేసిపోయావేం అంజనా అంటూ. ఇంతటితో పూజాసుమం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.